హలో! ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో, ఈరోజు మనం సెల్ఫ్ కంట్రోల్ గురించి మాట్లాడుకుందాం. సెల్ఫ్ కంట్రోల్ అంటే ఏదైనా విషయం మీద మనము ఎలా రియాక్ట్ అవ్వాలి అనే ఒక అవగాహన మనకి ఉండాలి. దాన్నే సెల్ఫ్ కంట్రోల్ అంటాం. సో, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఏదైనా ఒక రిలేషన్‌లో గానీ, అదర్ ఇంట్లో గానీ ఒక చిన్న గొడవ అవుతుంది. అప్పుడు నువ్వు కరెక్ట్ అని ప్రూవ్ చేసుకోవడానికి నీ ఇష్టం వచ్చింది మాట్లాడుతూ, నీ ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటావు చూడు, దాన్నే అవుట్ ఆఫ్ కంట్రోల్ అంటారనమాట. సెల్ఫ్ కంట్రోల్ నీ కంట్రోల్లో లేదు. సో, మన కంట్రోల్లో లేనప్పుడు మనకి ఎలా బిహేవ్ చేయాలో మనకి తెలీదు. మనకి అవగాహన ఉండదు. ప్రతి ఒక్కరికి కూడా ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది ఎంత ఇంపార్టెంట్ అంటే దాని గురించి చాలామంది ఆలోచించరు కూడా. ప్రతి ఒక్కరికి ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది చాలా ఇంపార్టెంట్. కానీ దాని గురించి ఎవరు పెద్దగా ఆలోచించరు. ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది లేకపోతే అతని బిహేవియర్, అతని మాటలు, అతని రియాక్షన్స్ అన్నీ కూడా చాలా వైల్డ్‌గా ఉంటాయి. ఏది పడితే అది మాట్లాడడం, ఏది పడితే అది చేయడం. చిన్న విషయానికి పెద్దగా హంగామా చేయడం, ఎక్కడ సైలెంట్‌గా ఉండాలో, ఎక్కడ మాట్లాడాలో తెలియకపోవడం. ఇలా చేస్తూ మన సెల్ఫ్ కంట్రోల్ అనేది మన కంట్రోల్‌లో పెట్టుకోకపోతే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది తెలుసా? ఈ పర్సన్‌కి అసలు లైఫ్ మీద ఇంట్రెస్టే లేదు. అస్సలు సీరియస్‌నెస్ లేదు. ప్రతి ఎమోషన్‌కి కూడా వైల్డ్‌గా బిహేవ్ చేస్తూ ఉంటారు. మ్యాటర్ చిన్నదైనా, పెద్దదైనా కూడా ఒకేలాగా రియాక్ట్ అవుతూ ఉంటారు. ప్రతి దానికి గొడవ పడే మైండ్ సెట్ మాత్రమే ఉంటుంది వీళ్ళకి అని అలా సెల్ఫ్ కంట్రోల్ లేని వాళ్ళు పోర్ట్రే అవుతారు బయటికి. నేను సీరియస్‌గా ఒక విషయం చెప్తాను. నేను పర్సనల్‌గా ఎక్స్‌పీరియన్స్ అయిన విషయం అనమాట. సో, నేను మీతో ఇది షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సెల్ఫ్ కంట్రోల్ ఉండడం వల్ల మనం ఏవైతే అనుకుంటామో గోల్స్, మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి గోల్స్ అనేవి కామన్‌గా ఉంటాయి. కానీ కన్సిస్టెన్సీ ఉండదు. ప్రతి దానికి డైవర్ట్ అయిపోతూ ఉంటాము. ప్రతి ఒక్కరికి గోల్స్ అనేవి కామన్‌గా ఉంటాయి. దానికోసం ఎంత ఎఫర్ట్స్ చేస్తున్నాము, మనం ఏం చేస్తున్నాం అనేది క్లారిటీ మనకుండాలి ఫస్ట్. సో, ఈ సెల్ఫ్ కంట్రోల్ అనేది మన గోల్స్‌కి ఒక ఫౌండేషన్ లాంటిదనమాట. ఎందుకంటే గోల్స్ అనేవి మనం ఒక్క రోజులో అచీవ్ చేసేవి కాదు. ఏదైనా చెయ్యాలి అనుకుంటాము. కానీ అది వెంటనే అవ్వదు. దానికోసం మనం చాలా ఎఫర్ట్స్ చేయాలి. చాలా టైం పెట్టాలి. దానికోసం మనం రోజు ఆలోచించాలి. రోజు పని చేయాలి. సో, అలా చేస్తేనే కదా మన గోల్స్ అనేవి ఎంత తొందరగా అచీవ్ అవుతామో అది మనకు ఒక క్లారిటీ ఉంటుంది. అలాగే దానితో పాటు మనం కొన్ని సెల్ఫ్ కంట్రోల్స్ పెట్టుకోవాలి. అదేంటంటే ప్రెజెంట్ ఈ సోషల్ మీడియా వల్ల చాలా ఎక్కువగా ఎడిక్ట్ అయిపోతున్నాము. దానివల్ల ఎంత టైం వేస్ట్ అవుతుందంటే గైస్, నిజంగా ఎవరికైనా మీకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు గోల్స్ ఏమన్నా పెట్టుకున్నట్టయితే ఒక్కసారి మీరు ఆగి ఆలోచించండి. వెనక్కి వెళ్ళి ఒక రోజు ముందు ఆ రోజు మొత్తం మీరు మీకు ఉపయోగపడే పని మీరు ఏం చేశారు అనేది ఒక్కసారి ఆలోచించండి. మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. మీరు రిగ్రెట్ ఫీల్ అవ్వకపోతే నన్ను అడగండి. ఎందుకంటే ఈ సోషల్ మీడియా పుణ్యమా, ఈ రీల్స్ పుణ్యమా అని ఈ ఫోన్లోనే ఎక్కువగా టైం వేస్ట్ చేయడము, మనం చేసే వర్క్స్ని కూడా, మనకి ఇంపార్టెంట్ అయిన వర్క్స్, మనకి తిండి పెట్టే వర్క్స్ అన్నీ కూడా పక్కన పెట్టి మనము ఈ మొబైల్కి అడిక్ట్ అవ్వడం వల్ల, ఈ రీల్స్కి అడిక్ట్ అవ్వడం వల్ల దాని మీద ఎంత టైం పెడుతున్నాము అండ్ మన మీద మనం ఎంత టైం ఇన్వెస్ట్ చేసుకుంటున్నాం అనేది ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఆలోచించి మళ్ళీ రిపీటెడ్గా అదే పని చేస్తూ ఉంటే మనకి చేంజింగ్ అనేది కనిపించదు. కాబట్టి మార్చుకోవడానికి ట్రై చేయాలి. ఇలాంటి విషయాల్లో మాత్రం మనల్ని మనం ఫోర్స్ చేసుకోవాలి, చాలా కంట్రోల్ చేసుకోవాలి. మెయిన్గా ఈ ప్రాసెస్లో మనం చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటో తెలుసా? ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవడం. ఎస్, ఎమోషన్స్ని కంట్రోల్ చెయ్యాలి. చాలామంది గోల్స్ని సెట్ చేసుకుంటారు కానీ దానికి టైం పెట్టరు, దాని గురించి ఆలోచించరు, దానికోసం ఏమీ చేయరు. మరి గోల్స్ ఎలా అచీవ్ చేస్తారు? దీనికి ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే, మీరు దేనికి అడిక్ట్ అయ్యారు, రోజులో ఏ పనులు ఎక్కువగా చేస్తున్నారు అండ్ మీరు ఎక్కువగా దేని గురించి ఆలోచిస్తున్నారు, ఈ మూడు మీరు ఒక్కసారి ఆలోచించి, లేదంటే ఒక బుక్లో రాసుకోండి. ఎక్కువగా మీరు దేనికి అడిక్ట్ అయ్యారు? ఫోన్కా, లేదంటే ఏదైనా ఆలోచనలకా, లేదంటే ఎవరైనా పర్సన్కి అడిక్ట్ అయ్యారా? ఇలాంటివి ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇవి లైఫ్ని చాలా డిస్టర్బ్ చేసేస్తాయి. మీరు ఏదనుకుంటారో అది జరగకుండా ఇవి చాలా కంట్రోల్ చేసేస్తూ ఉంటాయి అన్నమాట. ఎమోషన్స్ మీద బ్యాలెన్స్ అనేది ఉండాలి. ఎవడో ఏదో అన్నాడని వాడికి బుద్ధి లేదు అన్నాడు, మనం కూడా అర్థం పర్థం లేని మాటలతో, అర్థం పర్థం లేని విషయాల మీద ఎక్కువగా ఓవర్గా వైల్డ్గా బిహేవ్ చేస్తూ, వాడు ఒకటంటే నేను రెండు అంటాను, వాడు మూడు అంటే నేను నాలుగు అంటాను, వాడికంటే నేనే పెద్ద తోపు ఆర్గ్యుమెంట్స్లో అని రెచ్చిపోతూ మీ విలువని మీరే తగ్గించుకుంటున్నారు. చూడండి, ఎవ్వరి లైఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉండదు. మన చుట్టూ కూడా టాక్సిక్ పీపుల్స్ ఉంటారు. వాళ్ళకసలు బ్రెయిన్ కూడా ఉండదు కొంతమందికి అయితే. వాళ్ళకంటే కొంచెం పర్ఫెక్ట్గా ఉండే వాళ్ళని చూస్తే జలస్ ఫీల్ అవుతారు, ఎలాగైనా వీళ్ళని చెడగొట్టాలి అనే ప్రయత్నాలు కూడా చేస్తారు. అలాంటి టాక్సిక్ పీపుల్స్ ఎవరైనా మీ చుట్టూ ఉంటే కనుక పూర్తిగా కట్ చేసి పడేయండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ వల్ల మనకి 0% యూజ్ అనమాట. మీకు వాళ్ళు టాక్సిక్ కనిపిస్తే, ఇలాంటి వేస్ట్ రిలేషన్స్ నేను భరించాల్సిన అవసరం నాకు లేదు అని నువ్వు అనుకుంటే కట్ చేసి పడే, మొహమాటం లేకుండా కట్ చేసి పడే. అప్పుడే నీ లైఫ్లో నువ్వు ఏం చేయాలనుకుంటున్నావో దాని మీద కనీసం ఫోకస్ చేయగలుగుతావు.
100% ఇది వర్కౌట్ అవుతుంది. అండ్ దేనికైనా సరే మ్యాటర్ ఏదైనా కానివ్వండి, రియాక్ట్ అవ్వడానికి ముందు ఒక 10 సెకండ్స్ థింక్ చేసి ఆగండి. ఒకవేళ మీరు రియాక్ట్ అవ్వడానికి ఒక బలమైన కారణం ఉంది, అలాంటి టాక్సిక్ పీపుల్స్ మాకొద్దు, అలాంటి టాక్సిక్ రిలేషన్స్ మాకొద్దు, నేను ఇప్పుడే ఈ క్షణమే తెంచేయాలనుకుంటున్నాను, అప్పుడు నేను వైల్డ్గా రియాక్ట్ అయ్యి దాన్ని కట్ చేసి పడేస్తాను అనే ఇంటెన్షన్ ఉంటే ఖచ్చితంగా రియాక్ట్ అవ్వాల్సిందే. లేదు అది టాక్సిక్ కాదు, మన లైఫ్లో ఎంతో కొంత నీడ్ ఉంటుంది కాబట్టి అలాంటప్పుడు మాత్రమే మీరు ఒక్కసారి ఒక 10 సెకండ్స్ ఆలోచించి ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా మాట్లాడాలి అనేది మీకు తెలిసి ఉండాలి. అది తెలియాలంటే మనకి సెల్ఫ్ కంట్రోల్ అనేది ఉండాలి. ఇప్పుడు ఏంటి సెల్ఫ్ కంట్రోల్ అంటే మనల్ని మనం ఆపుకోవడమా? ప్రతి సిచ్యువేషన్లో మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడమా? కాదు, మనల్ని మనం ముందుకు తీసుకెళ్ళడం. సెల్ఫ్ కంట్రోల్ అనేది ఆగడం కాదు. సెల్ఫ్ కంట్రోల్ అనేది మనల్ని మనం పుష్ చేసుకోవడం, మన విలువని మనం పెంచుకోవడం, మన గోల్స్ ఏవైతే ఉంటాయో వాటి దగ్గరికి మన సెల్ఫ్ కంట్రోల్ తీసుకెళ్తుంది. సో నేను చెప్పిన ఈ ఎగ్జాంపుల్స్ ఏవైతే ఉన్నాయో, ఏదైనా సిచ్యువేషన్లో మనం ఒక 10 సెకండ్స్ ఆలోచించి మాట్లాడడం అనేది ఏదైతే ఉందో, ఇది దీనికి మీనింగ్ ఏంటంటే మనకి ఎలాంటి సిచ్యువేషన్లో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎంతవరకు మాట్లాడాలి అనే దాన్ని రిప్రజెంట్ చేస్తుందన్నమాట. సో మీరు నా మాటలు కనుక డీప్గా అర్థం చేసుకోగలిగితే మీకు ఖచ్చితంగా ఈ సెల్ఫ్ కంట్రోలింగ్ గురించి క్లారిటీ వస్తుంది. సో ఫైనల్గా నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, సెల్ఫ్ కంట్రోలింగ్ ఉన్న మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎవ్వరూ ఆపలేరు. తన గోల్ సక్సెస్ అవ్వడానికి మెయిన్ రీజన్ తనే అవుతారు, ఎవరైతే సెల్ఫ్ కంట్రోల్ని డెవలప్ చేసుకుంటారో. I hope మీకు అర్థమైందనే అనుకుంటాను. అర్థం కాకపోతే ఇంకొకసారి అయితే వీడియోని చూడండి కంప్లీట్గా. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.